N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే topic hair fall, bald hair అనగా బట్టతల కారక గ్రహాల గురించి తెలుసుకుందామండి. కారక grahalu కుజుడు. కుజుడు ఆరు ఎనిమిది పన్నెండవ భావంలో ఉన్న ఆరు ఎనిమిది పన్నెండవ భావముల మీద దృష్టి పడినా కూడా hair fall, bald hair, బట్టతల అనేది ఉండును. కుజుడు శని గ్రహ చేరిక, కుజుడు శని దృష్టి, కుజుడు శని plus or minus three degree same డిగ్రీలో ఉన్న పక్కపక్క రాశిలో ఉన్న వీరికి అబ్బాయిలైతే వీరికి బట్టతల ఉండును, అమ్మాయిలకైతే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉండును. మేషరాశి మేష లగ్నంకి శని నీచ చెందును, సూర్యుడు ఉచ్చ చెందును. కావున అది మేషరాశి మేషలగ్నంకి అది కుజుడి హౌస్ కావున వీరికి బట్టతల అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. ఇది వృశ్చిక లగ్న జాతకుల యొక్క చార్ట్. లగ్నం నుంచి ఐదులో కుజుడు శని కేతుతో ఉన్నారు. కుజుడు శని గ్రహ చేరిక వీరికి ఉన్నది. మళ్ళీ కుజుడు తన నాలుగో దృష్టితో ఎనిమిదవ భావంని, తన ఎనిమిదవ దృష్టితో పన్నెండవ భావాన్ని చూస్తున్నారు. కావున వీరికి బట్టతల ఉంది అని మనం ఈ చార్ట్ ద్వారా మనము చెప్పవచ్చును. ఇది ఎప్పుడు జరుగును అంటే కుజుడు యొక్క దశ శని యొక్క అంతర్దశలో, శని యొక్క దశ కుజ అంతర్దశలో జరుగును. గోచార గురువు వచ్చినప్పుడు కానీ, గోచార గురువు గారి యొక్క దృష్టి పడినప్పుడు కానీ హెయిర్ ఫాల్ సమస్యలు, బాల్డ్ హెయిర్, బట్టతల అనేది వచ్చును అని మనము చెప్పవచ్చును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.